నాన్న, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, నేను బయటున్నాను, ఈ నంబర్కు డబ్బులు పంపండి, అర్జెంట్ అని తండ్రికి కుమార్తె నుంచి ఫోన్ వచ్చింది. అందులో అనుమానించడానికి ఏమీ లేదు. ఆ వాయిస్ తన కుమార్తెదే. ఆ సమయంలో సదరు తండ్రి మరో ఆలోచన చేయగలడా? ఒక్క నిమిషం ఆగు తల్లి అంటూ వెంటనే కాల్ వచ్చిన నెంబర్కు డబ్బులు పంపించేస్తారు కదా. ఇప్పుడు ఇది సైబర్ క్రైమ్ లో సరికొత్త అధ్యాయాలను లిఖిస్తూ ఉంది. అవును, ఓటీపీ చెప్పమంటూ బ్యాంకుల నుంచి అంటూ ఫోన్లు, హనీ ట్రాప్లు, డిజిటల్ అరెస్టులతో ఇప్పటికే అలసిపోయి బెదిరిపోతున్న సగటు జీవిని ఇప్పుడు మరో రకం సైబర్ క్రైమ్ టెన్షన్ పెడుతోందని అంటూ ఉన్నారు. పైన చెప్పుకున్న ఘటనలో ఆ కుమార్తె ఇంట్లోనే క్షేమంగా ఉంది. కాకపోతే తండ్రి బయటున్నారు. తన భార్యకు ఫోన్ చేసి కనుక్కునే సమయం, ఆలోచన ఉండే అవకాశం తక్కువ. ఇదే వాయిస్ క్లోనింగ్ స్కామ్. వాస్తవానికి దశాబ్దాలుగా మిమిక్రీ నైపుణ్యం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఈ ఆర్ట్లో అద్భుతమైన స్కిల్స్ ఉన్న కళాకారులు ఉన్నారు. టీవీల్లోనూ వేదికలపైన వారి ప్రదర్శనలు ప్రేక్షకులను అబ్బురపరిచేవి. ఈ స్కిల్తో ఇంటికో స్నేహితుడి ఇంటికో కాల్ చేసి ఆట పట్టించిన వారు చాలా మందే ఉన్నారు. అయితే అది ఒకప్పుడు. ఇప్పుడు లెక్కలు మారాయి. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగమని మర్చిపోతే బ్యాంక్ అకౌంట్లో అంకెలు మారిపోతాయి. ప్రస్తుతం ఈ అధునాతన వాయిస్ క్లోనింగ్ టెక్నాలజీని సమర్థవంతంగా అమలు చేయడానికి కొంత సాంకేతిక నైపుణ్యం అవసరమే, కానీ ముందు ముందు దీన్ని అమలు చేయడం పెద్ద సమస్య కాకపోవచ్చని నిపుణులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ భూగ్రహం మీద ఉన్న దాదాపుగా మెజారిటీ వ్యక్తుల చేతుల్లో సెల్ ఫోన్ ఉంది. అందులో ఏఐ ఏజెంట్లు, వాయిస్ బ్యాట్లు, చాట్ బ్యాట్లకు సంబంధించిన యాప్లు అందుబాటులో ఉన్నాయి. అలా అని ఇది కేవలం ఆర్థికపరమైన నష్టాలకు సంబంధించిన సమస్య అని మాత్రమే అనుకుంటే పొరపాటే. ఇప్పటికే సంప్రదాయ టెక్స్ట్ ఆధారిత స్కామ్లు వేలాది మందిని ప్రతిరోజు మోసం చేస్తూ ఉన్నాయి. ఇక ఇష్టమైన వ్యక్తి, కావాల్సిన వ్యక్తి, ప్రియమైన వ్యక్తికి సంబంధించిన నిజమైన వాయిస్ తో కాల్ వస్తే అది ఆర్థిక నష్టాలకు మించిన సమస్యలను తెచ్చిపెట్టొచ్చు. అందుకే బీ కేర్ఫుల్ అంటున్నారు నిపుణులు.